Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనమైతే మన కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ చూస్తున్నారు కదా. సో బస్ స్టాండ్కి వెళ్ళే వే అంటే అటు నుంచి మీరు ఇట్లా బస్ స్టాండ్కి వెళ్ళే వేలేకి వచ్చేస్తే ఇక్కడ మీకు Sri Sai Krishna complex అని అయితే ఉంటుందండి. సో ఈ కాంప్లెక్స్లోకి మీరు స్ట్రైట్ అయితే వచ్చేస్తే మీకు ఏంటంటే థర్డ్ షట్టర్ అనమాట. ఇలా మీరు కౌంట్ చేసుకుంటే వెళ్తే 1, 2 అండ్ థర్డ్ షాప్ అయితే వస్తుంది మీకు. ఇక్కడ మనకి అంబికా సారీస్ అనేది క్లియర్గా చూపిస్తున్నాను. సో చూసేసండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా మనకి వీళ్ళ దగ్గర చాలా చాలా కలెక్షన్, డోలా, బెనారస్, క్రేప్, ఇలా మనకి క్రేప్ జార్జెట్లోని, ఫ్యాన్సీలోని అండ్ స్పేస్ సిల్క్ కానీ, కట్ సారీస్ కానీ, మనకి ఇంకా ఒకటని కాదండి, అసలు ఫ్యాబ్రిక్లో ఎన్ని వెరైటీస్ ఉండాలో. సో అన్ని కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్యాబ్రిక్స్తో చక్కగా కట్స్ కాన్సెప్ట్ అయితే వీళ్ళ దగ్గర ఉంటుంది. అలాగే 2 meters, 1 cut 2 meters, 3 meters, 4 meters cut saris, single cut saris, ఒకటి రెండు కాదండి, చాలా రకాలు ఉంటాయి అన్నమాట. మీరు ఏంటంటే రెగ్యులర్గా సో చూస్తూ ఉంటే మటుకు కలెక్షన్ అంతా కూడా వీళ్ళ దగ్గర నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. That with reasonable prices. ఆడపిల్ల ఉన్న వాళ్ళకైనా, లేదంటే ఏదైనా బుటిక్స్ కానీ టైలరింగ్ షాప్ ఉన్న వాళ్ళకి కూడా చాలా the best use అండి నిజంగా వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే. సో మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. అండ్ మీ అందరికీ ఇంకా ఇంకా కలెక్షన్స్ కావాలి అంటే రెగ్యులర్గా చూస్తూ ఫాలో అవుతూ ఉంటూ మంచి కామెంట్స్ చేస్తూ ఇంకా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేస్తుంటే వచ్చే కామెంట్స్ అండ్ దీన్ని బట్టి కూడా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తుంటారు. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైసెస్ ఎలా ఉంటుందని వీడియోలోకి అయితే వెళ్ళి చూస్తాం అండి. Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనమైతే మన కొత్తపేట మన అంబికా సారీస్ షాప్కి అయితే వచ్చేసాము. మీకు ఈరోజు కలెక్షన్ అయితే నిజంగా చాలా అంటే చాలా మంచి ఆఫర్తో అయితే మళ్ళీ షేర్ చేస్తున్నాను. సో అందరూ ఈగర్లీ వెయిటింగ్ అనమాట. ఇలా మనకి ఫ్యాన్సీ ఉంటాయి, లెనిన్ ఉంటాయి, చక్కగా మనకి జెరీ బార్డర్స్ ఉన్నాయి, ఫ్లోరల్ కాన్సెప్ట్, మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. అయితే ఒక్కొక్కటి మీకు ఫుల్గా 3 మీటర్స్ వస్తుందండి. క్లియర్గా వినండి, నేను స్టార్టింగే చెప్తున్నాను. అలాగే ఇక్కడ మనకి స్క్రీన్ పైన అంబికా సారీస్ అనే పేరు, దాని ముందునే 10 డిజిట్స్ నెంబర్ ఇస్తున్నాను కదా, అది వాళ్ళ ఫోన్ నెంబరు. సో ఆ నెంబర్కి మీరు పిక్స్ అన్నీ షేర్ చేయండి, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఈరోజు కలెక్షన్ మీకు ఒకటి కావాలన్నా ఇస్తారు, 50 రూపాయలు షిప్పింగ్ అదనంగా పడుతుంది. 3 మీటర్లు ఒక్కొక్క బిట్టు 3 మీటర్లు పడుతుంది. లేదా మీకు ఏంటంటే 100 రూపాయలు ఇచ్చారనుకో 3 బిట్స్ తీసుకోవచ్చు. ఎలాగైనా మీ ఇష్టమే, దేనికైనా సరే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, ఇప్పుడు మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారు కదా, సో చేసుకున్నప్పుడు మీ డోర్ స్టెప్కి ఏ డెలివరీ అయితే పోస్ట్ కానీ డిటీడీసీ కానీ ప్రొఫెషనల్ ఏదైతే ఉందో మీరు అడ్రస్ వాళ్ళకి పంపించినప్పుడు ఆ కొరియర్ సర్వీస్ కూడా మీరైతే అక్కడ మెన్షన్ చేయండి, అంతేనా అండి? సో అలా చేస్తే అప్పుడు మీకు హెడేక్ ఉండదు, సో వీళ్ళు కూడా హెడేక్ ఉండదు. మళ్ళీ తెప్పించుకొని రిటర్న్ చేసి మళ్ళీ అంటే డబల్ టైం ఛార్జెస్ కాకుండా ఎట్ ఎ టైం.
ఓన్లీ తెలంగాణకే పడుతుంది తేడా.
ఆహా, అవునా,
వేరే ఇద్దరు రెండు తెలంగాణ రెండు ప్రాబ్లం వచ్చింది.
ఓకే. సో అందుకే అండి,
వాళ్ళు ఏంటంటే మనం ఏందో చేసాం అనుకో వాళ్ళు ఫీల్ అవుతారు.
అవునవును. సో అందుకే ఇలా చెప్తున్నాం అన్నట్టు. మీరు కూడా clear address, pin code, contact number, ఏది అంటే ఏ కొరియర్ సర్వీస్ డోర్ స్టెప్ ఉందో అది కూడా మెన్షన్ చేస్తే సో దాన్ని బట్టి వీళ్ళు కూడా మీకు అదే కొరియర్లో ఇవ్వడానికి అయితే ట్రై చేసేస్తారు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఒకటి అయితే 50 రూపాయలు, ముచ్చటగా 3 తీసుకుంటే 100 రూపాయలు, దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట. ఇలా మీకు చక్కగా మంచి ఫ్యాన్సీ జరీ బార్డర్స్ అవి కూడా అయితే వచ్చేస్తాయి. మిక్సెడ్ కలెక్షన్, లెనిన్ ఉంటుంది, కాటన్ ఉంది, ఫ్యాన్సీ ఉంది, డోలా ఉంది, అన్నీ మిక్సెడ్ అనమాట. ఇంకా ఒకటి ఒకటి అని అయితే నేను మెన్షన్ చేయను. సో ముచ్చటగా 3 రకాల కలెక్షన్ కలిపేసి 3 ముక్కలు 100 రూపాయలు. ఒకటి తీస్తారా అంటే ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. 50 రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
50 రూపాయలు
సో మీ ఇష్టం అండి, మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోండి. అదే ఇక్కడ ఉన్నాను సిస్టర్ మేము వస్తామంటారా, డైరెక్ట్గా వచ్చేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. మనకి కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ ఉంది కదా, సో ఆ టెంపుల్ ఎదురు సందు బస్ స్టాండ్కి వెళ్ళే వైపు మీకు స్టార్టింగ్ అయితే వస్తుందండి. చక్కగా మనకి ఇక్కడ కాంప్లెక్స్ కూడా ఉంది, ఆ కాంప్లెక్స్లో మనకి థర్డ్ షటర్ అనమాట. మీకు ప్రతి వీడియోలో కూడా చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను. సో మీకు ఇంకా అడ్రస్ డౌట్ ఉంటే ప్రాబ్లం ఏమీ లేదు, మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి కానీ ఒకసారి పింగ్ చేసుకుంటే వాళ్ళైతే మీకు ఇక్కడ అంటే మీకు ఇంకా డౌట్ ఉన్నట్లయితే బయటకు వచ్చి కనిపిస్తారు, మీరు ఈజీగా రావచ్చు. ఆల్మోస్ట్ అందరికీ క్లారిటీ వచ్చిందండి, బాగానే డైరెక్ట్ కూడా వస్తున్నారు, ప్రాబ్లం ఏం లేదు.
చేస్తున్నారు, డైరెక్ట్గా వస్తున్నారు.
వీడియో రిలీజ్ అవ్వగానే వస్తున్నారు అనమాట. చాలా ఇలా అయితే చూసేసేయండి, మంచిగా మనకి ఫ్యాన్సీలో ఉంటుంది. ఇలా మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్లో వస్తున్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లోని మనకి చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్అప్ కలెక్షన్లో నిజంగా చాలా బాగుంటాయి అన్నమాట. మీకు డ్రెస్సెస్ కానీ లేదా కొంచెం పుష్టిగా ఉండే వాళ్ళకి మనకి లాంగ్ టాప్స్ వస్తాయి, సన్నగా ఉండే వాళ్ళకి అయితే అంబ్రిల్లా టాప్స్ కూడా అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. 3 మీటర్ల బిట్ అంటే. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, చెప్పాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే నేను వీడియో రిలీజ్ చేసి అడిగితేనే సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అనే మెసేజ్లు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇంత మంచి కలెక్షన్ అతి తక్కువ ధరల్లోని నిజంగా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. చూడండి చక్కగా ఇలా జెరీ బార్డర్లు కూడా వస్తున్నాయి కదా, అన్నీ మ్యాక్స్ చూసుకోవచ్చు మీరు. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసుకున్నారనుకో కలెక్షన్ క్లియర్గా చూసి నచ్చిన హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుంది అంటే డిఫరెంట్గా ఉంది డిజైన్ కూడా మీకు చాలా డిఫరెంట్ అయితే వస్తుంది. లైట్ డార్క్ పేస్టల్ ఇలా ఏవైనా 3 కలిపి తీసుకోండి 100 రూపాయలు, ఒకటి అయితే 50 రూపాయలు. నాకు తెలిసి 3 100 రూపాయలు తీసుకుంటే చక్కగా షిప్పింగ్ డబ్బులు కూడా కలిసి వస్తాయి మీకు. ఒకటి తీసుకున్నా అదే షిప్పింగ్ పడుద్ది, 3 తీసుకున్నా ఒకటే వస్తుంది ఇవి.
9 మీటర్లు 100 రూపాయలు అంటే ఎవరు వదులుకుంటారు చెప్పండి. అదే టైలర్స్కి అయితే ఇంకా సూపరు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా చెప్పని అవసరమే లేదు. భలే ఉంది కదా,
ఇలాంటి కలర్స్
అదే చాలా బాగున్నాయి. మంచి కొత్త కొత్త కలర్స్ వచ్చాయి విత్ డిఫరెంట్ డిజైన్స్. డిజైన్లు కూడా అంటే రెగ్యులర్గా చూస్తునే వాళ్ళకి అలవాటు తెలుస్తుంది, అంటే డిఫరెన్స్ అనేది. ఈసారి కలెక్షన్లో డిఫరెంట్ డిజైన్లు డిఫరెంట్ కలర్స్ వచ్చాయి అని చేసుకోవచ్చు. కానీ ఏదైనా ప్రైస్ అయితే ఇంకొకటే ప్రైస్ అండి, ప్రైస్ అయితే మీకు చేంజ్ ఏమీ ఉండదు.
బండిల్ బండిల్ కావాలన్నా కాల్ చేయండి.
ఆహా, బండిల్ టు బండిల్ అయినా ఇచ్చేస్తారు, ప్రాబ్లం ఏమి లేదు. బండిల్కి 60 వస్తాయి.
60 వస్తాయి.
Okay, so bundle to bundle అయినా తీసేసుకోవచ్చు. ఇవేంటంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి హాఫ్ సారీ క్రాప్ టాప్స్కి హాఫ్ సారీస్కి దుపట్టా ఆడతారు ఓనీలాగా. సో అలా కూడా మీకు ఏమైనా డిజైన్ చేయించుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇదన్నీ కూడా మీకు ఇలా బార్డర్లు వస్తున్నాయి కదా.
టాప్ లాగా వస్తుంది, బాగుంది టాప్.
సో టాప్స్, అదే టాప్స్ తీసుకోవచ్చు, అలాగైనా కుట్టించుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. అసలు నాకు తెలిసి నేను చెప్పిన అవసరం లేదేమో, కొనుక్కునే వాళ్ళు సూపర్ సూపర్గా అయితే స్టిచ్చింగ్ చేయించేసుకుంటున్నారు. సో ఇలా చూడండి, మనకి ఫ్యాన్సీ స్టైల్లో కూడా చెప్పాను కదా, ఆల్ మిక్స్డ్ అని, ఒకటైతే ఉండదు, డిఫరెంట్గా చక్కగా వివిధ రకాలు మంచిగా. వివిధ అంటే అన్నీ కాదు, ఓన్లీ ఒక 3 వెరైటీసే వచ్చింది మనకి ఇందులో.
అన్నీ కాదు, లెనిను డోలా,
లెనిను డోలా రెండే. ఓకే, తక్కువ ఉంది.
డోలా కూడా చాలా తక్కువ అండి, లెనినే ఎక్కువ ఉంటుంది. మళ్ళీ డోలా అన్నారు, నా డోలా సపరేట్ చూపించాలంట.
ఆహా, అలా అవ్వదండి. సో రెండు మిక్స్ బండిల్స్ వచ్చాయి మీకు, అలాగే ఇస్తున్నారు ఇక్కడ వీడియో కూడా. ఇవి కూడా చూడండి, చక్కగా సింపుల్ బార్డర్స్ టాప్స్. ఇప్పుడు వస్తున్న సమ్మర్కి ఇలాంటివి టాప్స్ కుట్టించేసేసుకుంటే అబ్బా భలే కంఫర్ట్గా ఉంటుంది తెలుసా నిజంగా. కాటన్, లెనిన్ ఈ టైప్ ఏంటంటే మనకి ఫ్యాబ్రిక్ లైట్గా ఉంటుంది కదా, వెయిట్లెస్, that comfort ఉంటుంది. అందుకే ఇలా తీసి మీరైతే స్టిచ్ చేయించుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఎలా కావాలన్నా ఇస్తారు, బండిల్ టు బండిల్ కావాలన్నా ఇచ్చేస్తారు. ఎవరైనా మేము రీసేల్ చేసుకుంటామండి మాకు బండిల్ కావాలి అంటారు, అలా కట్ట కట్ట తీసుకెళ్ళిపోండి. లేదు మాకు కొన్ని కావాలి అంటారా, ఇలా తీసుకోండి. 100కి 3 బిట్స్, 9 మీటర్లు అనమాట. ఒక్కొక్కటి 3 మీటర్స్ అయితే వస్తుంది మీకు బిట్ అనేది. సింగిల్ అయితే 50 రూపీస్ పడుతుంది. ఆఫర్లో ఉన్నప్పుడు చక్కగా ఇలా మీరు ఎట్ ఏ టైం అయితే తీసుకోవచ్చు, బాగుంటాయి ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ అనేది. విత్ ఫుల్ డిజైన్ వస్తున్నాయి. ఇదిగో ఇట్లా సింపుల్గా చూస్తున్న డిజైన్ ఉంది, అట్లాగే సింపుల్ బార్డర్స్ అనమాట ఇలా మనకి. So white with pink, next మంచి బేబీ పింక్ కలర్కి ఇట్లా గోల్డ్ జరీ అయితే హైలైట్ చేసేస్తున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఫ్యాన్సీ లెనిన్లో అయితే వస్తుంది, డిజిటల్ డిజైన్ కాన్సెప్ట్ అలా. సో చాలా బాగున్నాయి అనమాట, మంచి డిఫరెంట్ కలెక్షన్ అండి. ఏదైనా సరే మీకు 50 రూపీస్ అయితే పడుతుంది, లేదంటే 100కి 3 అయినా తీసుకోవచ్చు. సో ఎలా కావాలంటే అలా. ఓకే, కాటన్, ప్యూర్ కాటన్ భలే ఉందండి. ఇదిగో సో బాగున్నాయి బిట్స్ అయితే. ఈసారి చెప్తున్నాం కదా, సో సమ్మర్ స్పెషల్ వీడియో కిందన మీకు కావాలంటే హ్యాపీగా తీసుకోవచ్చు. ఇందులో అన్నీ లైట్ వెయిటే, మీకు హెవీ వెయిట్ రాదు, చక్కగా లైట్ వెయిట్లోని బాగుంటాయి టాప్స్కి. దానికి కూడా ఇలా డిజిటల్ డిజైన్, మళ్ళీ సెల్ఫ్ అంతా ఇలా జెరీ లైన్స్ చెక్స్, ఇది మళ్ళీ పట్టు స్టైల్.
ఇది ఆర్గాన్జానా? కాదు,
ఆర్గంజే కాదు, కాటనే.
ఆర్గాన్జా కాదు కదా, కాటన్లోనే వస్తుంది.
కాటన్లోనే జరీ వీవింగ్స్ వచ్చింది.
జెరీ వచ్చింది. ఓకే, బాగుంది.
జరీ వీవింగ్స్ వచ్చింది కాటన్.
ఇగో వైట్, ఆహా వైట్ బేస్ మీద అండి, భలే ఉంది. ఇది లైట్ గ్రీన్, అసలు భలే ఉంది. ఇదిగో ఇది బ్లూలో అయితే వస్తుంది, నేవీ బ్లూ మీద డిజైన్. ఇది కూడా మంచి డిజిటల్గా, ఇవన్నీ జెరీ లైన్స్ వస్తుంది బ్యాక్గ్రౌండ్ కాటన్ బేస్లోని. ఇదిగో చాలా డిఫరెంట్గా ఉంది సార్ కలెక్షన్ నిజంగా. ఇవన్నీ కాటన్ బేస్లోని ఇలాగా లైన్స్ బాక్సెస్ డిజైన్ ఏదైతే ఇస్తున్నారు చూసుకోవచ్చు. ఇదిగో ఇలా పీచ్ కలర్, లైట్ ఎల్లో అండి, light weight bit, light weight, మంచి లైట్ కలర్స్
లాంగ్ ఫ్రాక్లు బాగుంటాయి.
బాగున్నాయి. ఇది 3 మీటర్స్ కదా, 3 మీటర్స్ అంటే మనకి 10 to అలా ఏజ్ వాళ్ళకి లాంగ్ ఫ్రాక్ కూడా వచ్చేస్తుంది.
లాంగ్ ఫ్రాక్
అంటే పిల్లలు ఇప్పుడు సైజులు మనం గెస్ట్ చేయలేకపోతున్నాం, కొందరు లీన్గా ఉంటారు, కొందరు పుష్టిగా ఉంటారు. సో మీరుండే దీన్ని బట్టి తీసుకోవచ్చు. చూడండి డిజిటల్ అసలు భలే ఉన్నాయి. ఇగో ఫ్రాక్స్కైనా టాప్స్కైనా ఓనీకైనా మీ ఇంట్రెస్ట్ అనమాట. ఒక 2-3 ఏదైనా లైట్ అండ్ డార్క్ షేడ్ అలా కూడా చేసి డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేస్తున్నారు ఇప్పుడు. అసలు మనకి క్యాటలాగ్స్ అంటేనే అలా అండి, మొత్తం కలిపి డిఫరెంట్గా ఒక క్రియేటివిటీతోని స్టిచ్ చేయించేస్తున్నారు. చాలా బాగుంటాయి. ఇలా 3D డిజైన్లో కూడా చూసుకోవచ్చు కలెక్షన్. లైట్ ఎల్లో కలర్ బాగుంది, లెమన్ ఎల్లో, మంచి ఉల్లి పట్టు రంగు అంటాం కదా, సో ఆ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ లైట్ గ్రీన్ కలర్ అండి. ఇలా మనకి ఇవన్నీ ఏంటంటే జస్ట్ ఇగో ఇలా మీకు చూసుకోవచ్చు. మిక్స్ అండ్ మ్యాచ్లో చాలా బాగుంది. లెనిన్ కాటన్లోనైతే వస్తుంది కలెక్షన్ అనేది, విత్ మంచి బార్డర్స్ కూడా అయితే ఉన్నాయి. ఏదైనా తీసుకోవచ్చు. ఒకటి అయితే 50 రూపాయలు, మూడు అయితే 100 రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇలా బండిల్ టు బండిల్స్ కూడా ఉంటాయి. అంటే ఇవి బండిల్కి వచ్చేసరికి 60 ఉంటాయండి, 60 ముక్కలు వస్తాయి. సో మీకు అలా కావాలన్నా కూడా తీసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. మీకు ఎలా కావాలంటే అలా అనమాట. సో ఇలా చూడండి, బాటిల్ గ్రీన్ విత్ ఇలా బార్డర్ స్టైల్స్లో కూడా అన్నీ అండి, మిక్స్ అవి ఇవి కూడా ఉన్నాయి. ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. సో మీకు కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ ఉంది, డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. ఇంకా మీ ఇష్టం, మీ ఓపిక అనమాట. హ్యాపీగా వచ్చి అయితే తీసేసుకోవచ్చు. చూడండి పింక్లోని ఇలాగా 3D art design style వచ్చి వస్తుంది. మంచి బ్రిక్కి నేవీ బ్లూ అండి. ఇలా డిఫరెంట్ షేడ్స్లోని చక్కగా బార్డర్స్తో అయితే హైలైట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ముందు చేసిన ఫ్యాన్సీ లెనిన్ దాంట్లోకి ఈ అట్లా హాఫ్ అండ్ హాఫ్ లేదా చూడండి బర్డ్స్ డిజైన్ ఎంత బాగుందో. ఇంకో లైట్ లెవెండర్, చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉంది collection. Light green with gold.
Navy blue with pink, ఇలా గ్రీన్, ఇంకో గ్రీన్, మళ్ళీ బాటిల్ గ్రీన్కి ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్రిక్ కలర్కి మనకి ఇలా నవీ బ్లూ అండి, పింక్, నెక్స్ట్ వైన్కి గ్రీన్. అన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్లోరల్ వస్తుంది. మళ్ళీ మారింది. ఇగో ఒక డిజైన్ చెప్పేలోపు మనకు అక్కడ డిజైన్స్ మారుతున్నాయి. అంటే ఆ బండిల్లో 60 బిట్స్ వస్తాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్కలా అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి. కానీ రేట్ అయితే ఒకటే రేట్, మళ్ళీ మీకు ప్రైస్ అయితే ఏం మారట్లేదు. చక్కగా మీకు ఇక్కడ ఫ్లోరల్స్ ఉన్నాయి, అక్కడ మంచి కాటన్ ఉన్నాయి, లెనిన్ ఉన్నాయి, ఇట్లాగా బార్డర్స్ ఉన్నాయి. సో ఏవి కావాలన్నా తీసుకో. ఇగో చూడండి ఇలా హెవీ బార్డర్స్ కలంకారీ. కానీ అన్నీ ఇయ్యే కావాలని అయితే అడగద్దు, ఎందుకంటే ఉన్న వరకు ఆ బండిల్లో ఏ ఉన్నాయో సో బండిల్ టు బండిల్ మీకు ఇక్కడ అయితే వాళ్ళు షేర్ చేసేస్తున్నారు. ఇంకో బ్లాక్ బేస్ మనకి రమా బ్లూ అంటారా, ఆ బ్లూ. ఇదేమో నేవీ బ్లూ, ఇదేమో మనకి చిక్కు colour with Valli art design style అయితే వస్తుంది. లైట్ వైలెట్ కలర్ అండి, లక్స్ గ్రీన్ కలర్. అసలు కలర్స్ అయితే ఆల్మోస్ట్ మనకు అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో, లైట్, డార్క్. ఇంకా ఇదే రంగు ఉంది మాకు అవ్వదు అనుకోకుండా చక్కగా ప్రతి కలర్ కూడా ఉంది. షిబోరి ప్యాటర్న్ బాందినీలో అయితే ఇచ్చారు. ఇది నెక్స్ట్ లైట్ పింక్, ఇది కూడా డిఫరెంట్ అన్నమాట. ఇంకా కలర్స్ అయితే మనకి లైట్ అండ్ డార్క్ షేడ్స్లో చాలా బాగుంది. విత్ ఇది గ్రే బ్లాక్ మీద మనకి డిజైన్ వస్తుంది. ఇది రస్టీ ఆరెంజ్, డస్టీ ఆరెంజ్ అంటారు కదా, అలా ఇలా డిఫరెంట్ డిజైన్స్ కూడా అయితే వస్తున్నాయి. సో ఇలాంటివి చక్కగా కలెక్షన్ ఉన్నప్పుడు కొంచెం ఫాస్ట్గానే పర్చేస్ చేసుకోవాలి, తర్వాత చూద్దాము అని మీరు స్క్రీన్ షాట్ షేర్ చేసే లోపే అయిపోతాయండి.
ఇంకోటి మేడం, వాళ్ళు ఓకే చేసి వెయిటింగ్లో పెట్టేస్తున్నారు. ఏది ఎస్ఆర్నో చెప్పమానండి ఎవరినైనా సరే, వెయిట్ చేయొద్దని చెప్పి.
ఆహా! ఓకే. ఎందుకంటే ఇప్పుడు మీకు ఓకే అనుకుంటే మీరు మెసేజ్ పెట్టేసి వెంటనే అమౌంట్ పే చేసి అడ్రస్ పంపిస్తే ఉంచుతారు.
అమౌంట్ పే చేయకపోయినా పర్లేదు, నా పక్కన పెట్టండి సార్ అని చెప్తే కన్ఫర్మ్ చేస్తే, ఒక ఆమె అయితే 2 రోజులు ఫోన్ చేసి సార్ నా ఆర్డర్ ఉందా అని అడుగుతుంది.
కన్ఫర్మ్. హ్మ్. ఓహోహో!
ఏం చేయాలి అప్పుడు ఆమె?
సో, అంతసేపు కష్టమండి. ఎందుకంటే పాపం చాలామంది వెయిటింగ్‌లో ఉంటారు కదా! కలెక్షన్స్ ఇంత తక్కువ ప్రైస్‌లో వస్తున్నోళ్ళు కొనుక్కుందామని. అలా వెయిటింగ్ అయితే పెట్టొద్దు. ఎవరికైనా సరే ఒక 20 మినిట్స్ టైం అండి. మీరు కన్ఫర్మ్ చేసుకోండి. లేదంటే మీరు అడిగినవి వెంటనే వేరే వాళ్ళకి ఆర్డర్ అయితే ఇచ్చేస్తారు. ఎందుకంటే ఇప్పుడున్న కలెక్షన్ అయితే మళ్ళీ వాళ్ళ కలెక్షన్ తేడాని కూడా ఉంటది. మనం అడిగేసి ఏది యెస్ are no చెప్పకుండా వెయిటింగ్‌లో ఉంచమంటే సో, ఎక్కడ కూడా అయితే అలా ఉంచరు. అందుకే చెప్తున్నాను మినిమమ్ 20 minutes to half an hour. ఇంకా అంతకు మించి అయితే ఇక్కడ హాఫ్ అన్ అవర్ కూడా కష్టమేనండి అసలు. ఎందుకంటే అసలు 10 మినిట్సే కష్టం అయితుంది వీడియో పెట్టిన తర్వాత. దయచేసి వినండి. ఎందుకు చెప్తున్నా, ఎందుకంటే ఇప్పుడు మనము తీసుకోక పాపం అవతలోళ్ళకి కూడా లేదని చెప్పేస్తారు.
ఆగిపోయింది, వేరే వాళ్ళు లేదని చెప్పాల్సి వస్తుంది, ఆగిపోయింది, స్టాక్
అది ఉండిపోద్ది. అది.
సో ఏదైనా ఒక 5 to 10 minutes గ్యాప్లోని మీరు పిక్స్ పెట్టగానే వాళ్ళు మీకు రిప్లై ఇవ్వగానే మీరు కన్ఫర్మ్ అనుకుంటే ఆ మెసేజ్ కూడా పెట్టేసి వెంటనే అమౌంట్ కూడా వేసేసండి. ఏది హోల్డ్లో ఉంచడానికి లేదండి. సో వేస్తేనే మీకు అది కన్ఫర్మేషన్ ఆర్డర్ కిందనైతే యాక్సెప్ట్ చేస్తారు. అండ్ ఈరోజు ఈ కలెక్షన్ బాగుంది కదా, ఒక్కొక్కటి అయితే 50 పడుతుంది, మూడు కలిపి అయితే 100 రూపాయలు పడుతుంది. ఒకటి 3 మీటర్ల బిట్ అనమాట. దేనికైనా సరే షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్ అయితే తెలుసు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.